నమస్తే అండి, welcome back to my channel. నా చిన్న కొడుకు అయితే వచ్చాడండి. మా చిన్నోడు వచ్చాడంటే తెలుసు కదా, పప్పు వండాల్సిందే కంపల్సరీ. పప్పు మామిడికాయ అయితే వండానండి. దీనిలోకి ఫ్రై కూర అయితే కావాల్సింది ఆడికి కంపల్సరీ. బంగాళదుంప ఫ్రై అయితే కాదు, మిల్లీ మేకర్ వండమంటాడు ఎక్కువ. మిల్లీ మేకర్ 65 చేయమంటాడు. మిల్లీ మేకర్ ఇలా వేడి నీళ్ళు వేసుకుని తీసేసుకోవాలండి. తీసేసుకుని దానికి వడకొట్టేసి ఆ నీళ్ళు తీసేసి ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లిపాయ పట్టించేసి పక్కన పెట్టుకోవాలండి. దానికి చక్కగా కార్న్ఫ్లవర్ కలుపుకోవాలి. కార్న్ఫ్లవర్ కలుపుకొని కళాయిలో అయితే వేయించుకోవాలండి. చక్కగా సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి లైట్గా. దాంట్లో కొంచెం వేరుశనగ గుళ్ళు, కరివేపాకు అయితే వేపుకుని ఫస్ట్ పక్కన తీసుకోవాలి. ఈ మిల్లీ మేకర్ దాంట్లో వేసుకుని వేయించుకోవడమేనండి చక్కగా.
ఇది పప్పులోకి సాంబార్లోకైనా క్రిస్పీగా ఉంటుందండి, నంచుకోవడానికి బాగుంటుంది, చేయడానికి కూడా ఈజీగా తొందరగా అయిపోద్దండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Please like, share and subscribe.